Siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని రాయపోల్ మండల వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు ఇండ్లలోకి భారీగా వర్షం నీరు చేరింది. పలు కాలనీలు జలమయమయ్యాయి. దీంతో ప్రజలు బయటకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. ఎక్కడ మురికి కాలువలు ఎక్కడ ఉన్నాయో, ఎక్కడ రోడ్లపై గుంతలు ఉన్నాయో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు శిథిలావస్థలో ఉన్న ఇండ్లు ఎక్కడ కూలిపోతాయేమోనని ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు గ్రామాలలో సరైన డ్రైనేజీ నిర్మాణం చేపట్టకపోవడంతో వరద నీరు ఇలా ఇండ్లలోకి వస్తున్నాయని ఆరోపించారు.
నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో రాయపోల్ మండల కేంద్రంలోని ప్రతి కాలనీలో, ముఖ్యంగా ఎస్సీ కాలనీలో కావచ్చు, ఎస్సీ కాలనీలో పూరి పూర్తిగా అధ్వాన పరిస్థితి ఏర్పడ్డది. మిషన్ భగీరథ పైపు ద్వారా తీసినటువంటి పైపు లైన్లు సరిగా మళ్ళా పూడ్చకపోవడంతో చేయకపోవడంతో అవి అడ్డం వచ్చి భారీ వర్షాలకు మొత్తం ఇండ్లన్నీ జలమయం జలమయం కావడం జరిగింది. దీనికి అధికారులు ఎన్నిసార్లు చెప్పినా మొరపెట్టుకున్నా స్పందించలేదు. ఇప్పటికైనా స్పందించి వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే పరిస్థితి పరిస్థితి చూస్తే ఇది ఈ రోజుకు నిన్న నుంచి మొదలు పెడితే డెబ్బై రెండు గంటలు అని చెప్తుర్రు మళ్ళీ వార్తలల్లో. ఈ మురికి కాలువల పరిస్థితి తక్షణమే పరిష్కరించాలని వారు మండల అధికారులు అందరూ కలిసి తక్షణమే దీన్ని పరిష్కరించాలని కోరుతున్నాం.